రైతులందరికీ నమస్కారం అండి. ఈ వీడియో ద్వారాగా vj బయో అగ్రిటెక్ కంపెనీలో మరొక తేజ మిరప రకం అయితే సక్సెస్ సాధించడానికి రెడీగా ఉంది. ఈ మాట నేను ఎందుకు అన్నాను అనేది ఒక 5 నిమిషాల తర్వాత అయితే మీకు కన్ఫర్మ్ అయింది. దానిలో భాగంగా ఈరోజు మనం వల్లాపురం, ముదిగొండల మండలం, ఖమ్మం జిల్లా, మధిర నియోజకవర్గానికి అయితే రావడం జరిగింది. మన దగ్గర నరసింహమూర్తి, నరసింహరావు రైతు అయితే ఉండను. నరసింహమూర్తి అంటే నరసింహరావు, నరసింహమూర్తి అనే రైతు అయితే మన దగ్గర అయితే ఉండను.
నరసింహమూర్తి.
ప్రజెంట్ టైం చూసుకున్నట్టయితే మిట్ట మధ్యాహ్నం 3 గంటల టైం అవుతుంది. ఈ టైంలో కూడా ఈ సునామీ అనే రకం మీరు చూసుకున్నట్టయితే చాలా చక్కని పూత అయితే కనబడతా ఉంది. ఆ పూతతో పాటు మనకి కాపు కూడా చూడండి, దాదాపు 35 నుంచి 40 క్వింటాలు అయ్యే ఈ వెరైటీని అయితే మీకైతే చూపించడం ఈ 35 40 అని నేను ఎందుకు అన్నా అంటే మీకు ఏదన్నా డౌట్ ఉన్నా కానీ మీరు వచ్చి చూసుకోవచ్చు. మనకి Shri Sai seeds and pesticides Vadde Krishna గారు మనకి డిస్ట్రిబ్యూటర్ ఈ సునామీ అనే వెరైటీకి.
Krishna.
వాళ్ళని సంప్రదించినా కానీ మీకైతే తెలియపరచడం అయితే జరుగుతుంది. ప్లస్ వచ్చేసరికి ఒకసారి రండి, ఇది కాపు మనం చూసుకున్నట్టయితే కింద నుంచి వచ్చే ప్రతి కొమ్మకు కూడా అనుకొమ్మలు రావటం, అనుకొమ్మలకి ఇంకా చిట్టి కొమ్మలు రావటం. ప్లస్ వచ్చేసరికి చూడండి కాపు చాలా చిక్కగా రావడం జరిగింది. నేను 35 నుంచి 40 ఆల్మోస్ట్ ఇప్పుడే అయింది, 30 నుంచి 40 దాకా ఇప్పుడే ఉంది ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే. vj బయో అగ్రిటెక్లో మనం ఏ ప్రోడక్ట్ చూసుకున్నా కానీ ఈజీగా 25 నుంచి 40లు వచ్చాయి, చాలా ఈజీగా ఉన్నాయి. ప్రజెంట్ మనం చూసుకున్నట్టయితే ఇది సునామీ 216. ఇది మనం చూసుకున్నట్టయితే 216. అన్న మీరు వచ్చేసరికి ఈ వెరైటీ ఎన్ని ప్యాకెట్లు వేసారన్న?
15 ప్యాకెట్లు.
15 ప్యాకెట్లు.
15 ప్యాకెట్లు.
15 ప్యాకెట్లు. ఓకే, మీకు వైరస్ పరంగా ఎలా ఉందన్న?
వైరస్ లేదు, కాయ బాగుంది.
రండి రండి. వైరస్ పరంగా ఎలా ఉందన్న?
వైరస్ వైరస్ లేదు, వైరస్ని తట్టుకుంది మంచిగా.
తట్టుకుందా లేదా?
కాయ సైజు కూడా
వైరస్ని తట్టుకుందా లేదా అనేది డౌట్ ప్రతి ఒక్కళ్ళకి రావాలి. ఆ డౌట్ తీర్చుకోవడానికి ప్రతి ఒక్కళ్ళు వల్లాపురం అయితే రావాలి. వల్లాపురం వచ్చిన ప్రతి రైతు మాత్రం ఆ వెంకటేశ్వర స్వామిని ముందు దర్శనం చేసుకోవాలి. ఇక్కడ వల్లాపురంలో వెంకటేశ్వర స్వామి చాలా ఫేమస్. మీరు
వెలగొండ స్వామి, వెలగొండ స్వామి.
వెలగొండ స్వామి, వెంకటేశ్వర స్వామి పేరు మనం చూసుకోవచ్చు. తర్వాత దానిలో భాగంగా మీరండి, ఇదిగోండి రాన్న గురుగారు, ఇదిగోండి మనకైతే పైన పాపా, ఇదిగోండి పైన టెన్త్ అయితే ఎండ ఏమో అటు వస్తుంది, కాపు ఏమో ఇటు ఉంది, కనబడుతుందా?
తమ్ముడు ఫోన్ ఎత్తి చెప్పు.
ఓకే, మీరైతే కాపు అయితే చూసుకోవచ్చు. పైన ఇంకా పోతుంది, ఈజీగా ఇది వెరైటీ మనం చూసుకున్నట్టయితే మీకు ప్రతిదీ క్షుణ్ణంగా అయితే తెలియపరచడం అయితే జరుగుతుంది. వైరస్ పరంగా అయితే మీకు ఫుల్ సాటిస్ఫాక్షన్ అన్న వెరైటీ.
Full satisfaction.
గురుగారు ఇటు రండి.
ఇదిగోండి, మనం ఇక్కడ చూసుకున్నట్టయితే సింగిల్ ప్లాంటే మీకు చూపిస్తుంది.
ఎత్తినవా?
సింగిల్ ప్లాంటే మీకు చూపిస్తుంది. చూడండి, కాపు వచ్చేసరికి ఇలా ఉంది. పైదాకా కాపు వస్తూనే ఉంది చెట్టు ఎదిగే కొద్దీ. ఈ సునామీ అనే రకం శ్రీ సాయి సీడ్స్ పెస్టిసైడ్స్ ఖమ్మం జిల్లా ఖమ్మంలోని షాపు మనం చూసుకున్నట్టయితే వడ్డే కృష్ణ గారు. ఇదిగోండి, ఇది పై కాపు మీకు చూపించేది పై కాపు. ఇది వచ్చేసరికి కింద కాపు. ఈ సింగిల్ ప్లాంటేనండి, డబల్ కూడా కాదు, మళ్ళీ సింగిల్ ప్లాంటే. తర్వాత మనం ఇంకా తోట మొత్తం చూపిద్దామండి. చెట్టు ఒక చెట్టు తర్వాత ఒక చెట్టు, ఒక చెట్టు తర్వాత ఒక చెట్టు. ఇదిగోండి, ఇదిగోండి గురుగారు, అసలు మామూలుగా లేదు. తెగుళ్ళ మందులు ఎక్కువ సార్లు స్ప్రే చేసావన్నా తక్కువ సార్లు స్ప్రే చేసావా?
అంటే ఇక మామూలుగా అన్నిటికీ చేసినట్టే కానీ ప్రత్యేకంగా అయితే ఏం లేదు.
ప్రత్యేకంగా అయితే ఏం లేదు.
ప్రత్యేకంగా అయితే ఏం లేదు.
అంటే ఇప్పుడు ఏం లేదు, మాలో కొంతమంది యూట్యూబర్లు ఏంటంటే మీకు ఎంత అనుభవం ఉంది అని అడుగుతుండ్రు. ఇప్పుడు వ్యవసాయంలో అనుభవం ఉన్నంత మాత్రాన టయానికి వచ్చే తెగుళ్ళని కనిపెట్టాలి కదా.
అంతేగా మరి.
ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొత్త తెగుళ్ళు కానీ వైరస్లు కానీ
మందులు కొత్త, అన్నీ కొత్త అవుతున్నాయి.
అన్నీ కొత్త. అనుభవం ఎక్కడ వరకు? కొంతవరకే అనుభవం, అంతకు మించి కానీ మనం చూసుకున్నట్టయితే వెరైటీ మాత్రం చూడండి.
అంతే అంతే అంతే.
కాపు చూడండి, చిక్కనైన కాపు. ఎంత చిక్కనైన కాపు అంటే ఈజీగా ఈజీగా 40 అయిద్ది ఇది. మీరు వల్లాపురం వచ్చేసరికి తోట ఒక్కసారి చెక్ చేసుకోండి. పైన పోత చూడండి. ఇళ్ళల్లో మల్లెపూలు తక్కువైతే ఇవి కోసుకొని పోవచ్చు. జస్ట్ జోకులండి. ఒకసారి చూడండి, తోట మాత్రం ఇంకా పూత మీద ఉంది, యవ్వనం మీద ఉంది, యవ్వనం మీద ఉంది. ఆ యవ్వనం మీద ఉన్నది ఇంకా ఇంకో 10 క్వింటాలు ఈజీగా కాస్తుందండి మనం చూసుకున్నట్టయితే. ఒక చెట్టే చూడండి ఎట్లా వచ్చిందో, బాగా గుబురుగా, చిక్కనైన గుబురు. మీరు చూడండి వెనక ముందు కాపు చూడండి ఒకసారి. మనం ఒక చోట కాపు ఎర్రగా పండిందని అక్కడే చూపించి నిలబట్టాల లేదా దూకడమేంగా జంప్.
లేదు లేదు,
నువ్వు దూకితే నేను దూకుతా, నువ్వు దూకలేవా?
నేను దూకలేను. దూకితే నువ్వు దూకటమే,
నేను కూడా దూకే పొజిషన్లో లేనులే.
నువ్వు దూకే పొజిషన్లో లేవు.
ఏదో ఒకటి తీస్తే మేము తొందరగా.
బాబో రాదు కాదు.
చూడండి, వచ్చే ప్రతి కొమ్మకు కూడా చాలా చిక్కనైన కాపు వస్తుంది. తర్వాత మనం 2-3 సంవత్సరాల నుంచి చూసుకుంటుంటే వైరస్కి ఇబ్బంది పడ్డాం.
పక్కన అంటే నాకు ప్రాణం పోతుంది.
వైరస్ని తట్టుకునే వెరైటీలు వస్తున్నాయి. తర్వాత తెగుళ్ళు కాయలు తాలు అవుతున్నాయి. తర్వాత కాయ తాలు కూడా కాకుండా కొన్ని వెరైటీలు అయితే వస్తూ ఉన్నాయి. ఇదిగోండి ఇట్రాండి గురువుగారు, చూడండి కాపు అంతా పచ్చికాయ మీద ఉందండి. పచ్చికాయ మీద ఉండేసరికి మనకు కొంచెం టైం పట్టిద్ది. ఇంకా ఇది పండుగ కావాలి. మీకైతే చెట్టు గుబురును బట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఇదిగోండి మంచి తంతలు తంతలుగా అయితే పడడం జరిగింది. తర్వాత మనం చూసుకున్నట్టయితే నల్ల తామర పురుగు రెండు సంవత్సరాల నుంచి బాగా ఇబ్బంది పడుతుంది. కానీ దీంట్లో నల్ల తామర పురుగు ఉన్నా కానీ ఈ రెసిస్టెన్సీ పవర్ అనేది చాలా అధికంగా ఉండడం వల్ల ఈ సునామీ అనే వెరైటీ బాగా తట్టుకొని కూడా పైన చిగుర్లు చూడండి ఇంతవరకు మారల మనం చూసుకున్నట్టయితే పూత కూడా బాగా తెల్లటి పూత, ఐదు కళ్ళు కూడా బాగా విప్పుకొని ఉండడం వల్ల నల్ల తామర పురుగు దాగి ఉండలేకపోతుంది. ఈ వెరైటీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే, ఇదిగోండి, ఈ వెరైటీకి ఉన్న ప్రత్యేకత ఏంటంటే వచ్చిన ఫ్లవర్ ఇట్లా ఓపెన్ అవుతాయి ఐదు కళ్ళు. ఈ ఐదు కళ్ళు ఓపెన్ అయినప్పుడు ఏంటంటే నల్ల తామర పురుగు మందు కొట్టినప్పుడు దీంట్లో అనేది డైరెక్ట్గా మందు తగలటం వల్ల ఈ ఉధృతి అనేది తగ్గిద్ది. దీనికి ఉన్న లక్షణం, ఈ సునామీకి ఉన్న లక్షణమే అది. రండి, మాకు ఊపు వస్తూ ఉంది, మీరు రావాలి, మేము చూపించడానికి పొలం మొత్తం అంటే ఇంకొక విశేషం ఏందో తెలుసండి, మొన్న వరద వచ్చినప్పుడు ఎంత స్తంభం ఎత్తు వచ్చిందండి వాటర్
ఇక్కడికి ఎకరం మందం మునిగింది.
పైన మొత్తం ఎకరం మునిగింది.
ఎకరం నరసాల ఎకరం మునిగింది. ఆ కరెంట్ స్తంభం వరకు మునిగింది.
ఎకరం మునిగినా కానీ నికరంగా ఉందిగా,
ఇది తట్టుకొని నిలబడ్డది.
తట్టుకొని నిలబడ్డది.
2 రోజులు నీళ్ళు ఉన్నాయి.
ఓకే,
అందరూ అదే ఆశ్చర్యపోయారు. నేను కొట్టకపోయినా అలాని చేనుకెళ్ళి రాలే,
అందరు ఆశ్చర్యం. ఆ సునామీ ఈ సునామీని ఏం చేయలేకపోయింది అంతే కదా, అది డైలాగు.
చేయలే నేను చేనుకెళ్ళి రాలే కృష్ణ. నిజంగా వడ్లోరు వచ్చి పిల్లగాడు వచ్చి మీది ఒక్క మొక్క బాగాలేదంటే నేను ఆశ్చర్యపోయాను అసలు.
కొంచెం బాధపడ్డావు, డిసప్పాయింట్ అయ్యావు.
అసలు చేనుకెళ్ళి రాలే 2 రోజులు,
ఈసారి మీ ఊర్లో తొడగొట్టు సునామీ ఎదురెత్తే రా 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 అని బాలకృష్ణ అలాగా మనం చూడొచ్చండి. వెరైటీ అయితే ఎక్సలెంట్ అండి సునామీ. ఆ సునామీకే సునామీ చూపించే వెరైటీ ఇది.
దడుచుకుంటున్నా వేసా. ఇది
ఇది చూడండి, చిక్కని కాపు, దగ్గర కాపు మనం చూసుకున్నట్టయితే. ఫ్లవర్ చూడండి, ఈ టైంలో కూడా ఫ్లవర్ మాత్రం చాలా బాగుంది. ఏదన్నా మల్లెపూలు తక్కువైన వాళ్ళు మనం తీసుకొని పోవటమే తోటలోకి వచ్చి. ఏదైనా వెరైటీ మాత్రం చూడటానికైతే. ఇటు రండి గురుగారు, ఇంకా పైకి పోదాం రండి, మనం వరుసగా చూపించుకుంటూ వెళ్దాం. లెంత్ పొడవు ఎక్కువైనా పర్లా, మనం తోట మొత్తం చూపించుకొని వెళ్దాం. ఈ అమ్మ ఎండ ఏమో ఇటు వస్తుంది, ఎండ బాగా వచ్చినట్టయితే బాగా కనబడేది. ఏమంటారు అన్న ఊళ్ళో వాళ్ళు ఎవరన్నా రైతులు?
రైతులంటే ఈ సేలంటోళ్ళే కానీ నేను ప్రత్యేకంగా ఊరికైతే చెప్పలేదు వాస్తవంగా.
నేను సునామీ పెట్టినా నా బాగుందని చెప్పా. కానీ అంటే మనం ఈ ధరని ఇక్కడ ఏడ ఉన్నాం కాబట్టి ఈ అమ్మపేట వాళ్ళు, మా అమ్మపేట వాళ్ళు చూస్తున్నారు,
ఇదిగో రండి గురుగారు.
బాగుంది అంటున్నారు.
ఎక్క చెట్టు చూడండి అట్ట గుబురు వచ్చింది. మనకి పచ్చికాయ మీద ఉండేసరికి అర్థం కావట్లేదండి రైతు సోదరులారా, కానీ చాలా బాగుంది. ఆ ప్లాంట్ గుబురు రావడం కూడా చాలా సక్సెస్ మనం చూసుకోవచ్చు. ఏంటంటే కొన్ని కొన్ని కొద్ది ఎత్తులో పెరిగి అంతటితో కాసి అంతటితో మిగిలిపోతూ ఉంటాయి. కానీ వెరైటీ చూడండి, చిక్కని కాపు. ఇదిగోండి, ఏంది ఇది అసలు, ఏంది ఇది సునామీ? ఇదిగోండి సునామీ చూడండి. ఇదిగో సింగిల్ ప్లాంట్ ఎక్క మామూలుగా ఇలా కొమ్మలు కొమ్మలు వచ్చిన ప్రతి కొమ్మకు కూడా అట్లాగ బాబాయ్ దాన్ని
లాగాలంటే భయం అవుతుంది,
తిరుగుతాయి. అదిగో బాబాయ్ లాగిన కొమ్మ కూడా సూపర్గా ఉంది.
ఇబ్బంది.
అటు ఉంచు బాబాయ్. ఇదిగోండి కాపు చూడు ఎంత నిగనిగలాడుతుందో లోపల. ఎర్ర బంగారం, బళ్ళారి గనులు కాదు, మనం ఎక్కడొచ్చి తోముకోవాలి ఎర్ర బంగారం. వల్లాపురం వాళ్ళు తోమనీయరా. ఇదండి. ఇంక ఏది చూసుకున్నా కానీ సునామీ అనేది ఇంకో సునామీ వచ్చినా కానీ ఎదురు తొడగొట్టి నిలబడిద్ది వెరైటీ.
ఇంకా ఏదైనా అంతే ఉంది,
ఇదిగోండి కాపు చూడండి ఎంత చిక్కగా ఉంది.
ఏదైనా అంతే ఉంది. ఒకటెట్ట ఒకటెట్ట అని లేదులే,
అంటే చేను మొత్తం అట్నే ఉంది.
అంతే ఉంది.
మనం ఎక్కడ పాయ తీసింది ఇంకా
ఇంకా ఇక్కడున్నా
ముందా ఆ పాయ దగ్గర పోదాం పాండి.
చిన్నగా చిన్నగా రా,
చిన్నగా
పటక్కనంటే ప్రాణం పోతుంది.
మరి ఇంకేం చేస్తాం మరి, ఫీల్డ్ రేపటి రోజున రైతులకి చూపించాలి.
ఫీల్డ్ వద్దేం వద్దు, చూపించడమే తప్ప ఇట్లా ఫీల్డ్ వద్దేం వద్దు.
వద్దా ఏంది బాబాయ్ అంత మాట అన్నా? కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి,
అంటే వచ్చి చూసుకొని పోతే ఏం లేదులే కానీ, అంటే మరి ఇక ఇరుగుతుంటే ఏం చేసాను చెప్పు.
కళ్ళమ్మ నీళ్ళు వచ్చినాయి.
అది ఇరిగిపోతుంటే మంచిగా పాయ చేసి ఫీల్డ్ పెడితే బాగానే ఉంటుంది.
వెరైటీ అయితే
కానీ
పాయ చేద్దాం. ఇదిగోండి గురువుగారు ఒక్కసారి ఇటు చూడు, ఎక్క ఎంత చిక్కని కాపు సునామీ. సింగిల్ ప్లాంటే చూడండి. సింగిల్ ప్లాంట్ ఎందుకంటున్నా అంటే
నేను వేసిందే ఒక్కొక్క మొక్క వేసానులే,
నువ్వు వేసిందే ఒక్కొక్క మొక్కేనా
చేను మొత్తం ఒక్కొక్క మొక్క వేసా.
అంటే మీరు ఇది ఈ సునామీకి తిరుగులేదు. 2025కి మాత్రం అసలు సునామీ వస్తే తట్టుకోలేములే, కానీ ఈ vj బయో అగ్రిటెక్ వాళ్ళ సునామీని అయితే తట్టుకుందాం. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకోవచ్చు. చూడండి మనం నాగులారమా ఏ ఊరండి సునామీ ఫీల్డ్ పెట్టింది? లింగారాం తండలో ఫీల్డ్ పెట్టాం కదా, దానికన్నా ఇంక ఇది ఇంకా బాగా అయిద్ది మనం చూసుకున్నట్టయితే. ఇట్రండి, ఇదిగో గురుగారు ఇట్రండి, అట్లేనా చూడండి కాపు పచ్చికాయ మీద ఉంది. ఇంకొక 20 రోజులు ఆగితే ఎక్క ఇది మనగాడి ఫీల్డ్ అయిద్ది. 20 రోజులు తోట మొత్తం అయితే ఇదే అండి పరిస్థితి, మనం చూసుకోవచ్చు. ఇంకేమన్నా చెబుతావా బాబా మా రైతులకి నీ తరపున?
వేసుకోవచ్చు రైతులు, బ్రహ్మ అసలు అలా ఆలోచించకుండా వేయచ్చు.
ఆలోచించకుండా. ఓకే.
నేనైతే ఆలోచించి చేసిన దర్శన ఆ కృష్ణ నన్ను పట్టుబట్టి నాదే బాధ్యత, ఏదైనా తేడా వస్తే మటుకు నాకు సంబంధం లేదన్న, ఏదైనా తేడా వస్తే నేనే కట్టిస్తా నీకు అన్నాడు.
ఓకే.
అని ఆ ధైర్యంగా ఇచ్చిండు. ఆ ధైర్యంగా వేసిన.
ఇప్పుడు నువ్వు ఇంకొక ఇల్లు కట్టుకోవడానికి రెడీగా ఉన్నావు.
రైట్,
ఇదిగో చూడండి పచ్చికాయ ఎట్టుందా. ఈ పచ్చికాయ పండితే మాత్రం మనకి ఫీల్డ్ పూర్తిగా అర్థమైపోద్దండి. నేను 40 నుంచి 40 క్వింటాలని ఎందుకన్నా అన్న మాట
ఇటు ఒక
ఏటో ఒక ఇల్లు అంటే అది
అటు
అదిగోండి. ఓకే, అదండి రైతు సోదరులారా, ప్రస్తుతానికైతే వల్లాపురంలో ఉన్నామండి. ముదిగొండ జిల్లా, ముదిగొండ మండలం, ఖమ్మం జిల్లా, మధిర నియోజకవర్గం. మన రైతు పేరు వచ్చేసరికి నరసింహమూర్తి. మనం చూసుకున్నట్టయితే హ్యాపీయా బాబాయ్?
ఫుల్ హ్యాపీ, హ్యాపీ అయింది.
Full happy. Happy ఏంది, ఫుల్ హ్యాపీ.
కృష్ణ కృష్ణ కృష్ణ
అంతా
ఆయన మీదనే
అంతా ఆయన మీదే.
కృష్ణుడు దయ.
ఈ సునామీకి ఉన్న ప్రత్యేకత మీకు మళ్ళీ చెప్తున్నా అండి.
పట్టుబట్టిచ్చింది ఆయన.
ఈ 5 కళ్ళు అనేది బాగా విప్పుకోవటం వల్ల మనకి నల్ల తామర పురుగు దీంట్లో నిలబడదు. దీని ప్రత్యేకత అది. అందుకని మనం ప్రతి రైతుకి మీరు ఎక్కడైనా డౌట్ వస్తే వచ్చి ప్రతి ఫ్లవర్ చెక్ చేసుకోండి. ఇలానే ఉంది. పచ్చికాయ మీద ఉండేసరికి అదిగో ఇంకా మామూలుగా లేదు అసలు. ఓకే, 14 నిమిషాలు వచ్చింది. అబ్బా.
ఇరుగుతుంది.